శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. స్వామి త్రిగుణాతీతానంద దైవంతో సహజీవనం చివరి రోజులు. తన జీవితంలో చివరి 5 సంవత్సరాలు త్రిగుణాతీత కీళ్లవాతంతోనూ బ్రైట్ వ్యాధితోనూ బాధపడ్డారు. అయినా ఆయన తన నిత్యకృత్యాలను సమయానికి చేసేవారు. తన భోజనంలో ఏ మార్పు చేయలేదు. తన పని భారాన్ని కూడా ఏమాత్రం తగ్గించుకోలేదు. అందువలన ఆయన ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆయన ఒకసారి తన శిష్యులతో ఈ విధంగా చెప్పారు: తీవ్రమైన నొప్పితో బాధపడేటప్పుడు చాలాసార్లు ఈ శరీరం వదిలేస్తే అప్పటికి ముగింపు వస్తుంది కదా అని అనుకునేవాడిని. కానీ ఆ విధంగా చేయలేకపోయాను. మళ్ళీ జగన్మాత పని కొనసాగించాలి అని అనిపించేది. అందుచేత నా శరీరం ఈ పనిని చేసే విధంగా సంకల్పశక్తిని బలపరుచుకునేవాడిని. ఈ శరీరం ఒక డొల్లగా అయిపోయింది. ఎప్పుడైనా ముక్కలు ముక్కలు అవ్వచ్చు. ఇప్పటికే 3 సంవత్సరాలు బట్టి నా సంకల్ప శక్తి వలననే దాన్ని నీ భూమికి అంటిపెట్టి ఉంచుతున్నాను. తన ఉపన్యాసాల గురించి వ్యాఖ్యానించమని 1914 డిసెంబర్లో త్రిగుణాతీత తన శిష్యునొకడిని అడిగారు. ఉపన్యాస సమయంలో ఆయన గొంతు వణుకుతున్నదని శిష్యుడు చెప్పగా స్వామి ఈ విధంగా బదులిచ్చారు: నన్ను నేను స్వాధీనంలో ఉంచుకుందామని విశ్వప్రయత్నం చేస్తాను. కానీ వేదిక మీదకు వెళ్ళగానే జగన్మాత ఎదుట కనిపించి నన్ను ఎంతటి ప్రేమ భావాలతో ముంచెత్తుతుందంటే స్పష్టంగా ఉచ్చరించటం కూడా నాకు అతి కష్టం అనిపిస్తుంది. త్రిగుణాతీతకు తన అంత్యకాలం గురించే ముందే తెలుసు. ఆయన 1914 డిసెంబర్ 24వ తేదీన ఒక యువ శిష్యునితో ఈ విధంగా అన్నారు: రాబోయే కొద్ది రోజుల్లో నాకేమైనా అయితే నా మరణానంతరం నా మెదడు తీసి దాన్ని శాస్త్ర పరిశోధనా సంస్థకి బహుమతిగా ఇచ్చి పరిశీలన నిమిత్తం దానిని ఆల్కహాల్లో భద్రపరిచి ఉండేటట్లుగా చేస్తానని నువ్వు వాగ్దానం చెయ్యాలి. యోగి మెదడు లౌకిక వ్యక్తుల మెదడు కన్నా పరిమాణంలోనూ ఆకృతిలోనూ భిన్నంగా ఉంటుందని దీన్ని శాస్త్ర ప్రపంచానికి ప్రదర్శిస్తే వారు తప్పక అంగీకరించగలరని ఆయన విశ్వసించేవారు. ఆ విధంగా ఆయన మరణానంతరం కూడా తన శరీరం సత్యశోధనకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేశారు. త్రిగుణాతీత 1914 డిసెంబర్ 25 శుక్రవారం నాడు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు క్రిస్మస్ పండుగలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 3 ఉపన్యాసాలు ఉదయం 11 గంటలకి, మధ్యాహ్నం 3 గంటలకి, సాయంత్రం 6 గంటలకి జరిగాయి. త్రిగుణాతీత 1914 డిసెంబర్ 25 శుక్రవారం నాడు ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు క్రిస్మస్ పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 3 ఉపన్యాసాలు ఉదయం 11 గంటలకి, మధ్యాహ్నం 3 గంటలకి, సాయంత్రం 6 గంటలకి, స్తోత్ర పఠనం, భక్తి గీతాలాపన.
శాస్త్రగ్రంథ పఠన వ్యాఖ్యానము జరిగాయి. భగవదవతారమైన యేసుక్రీస్తు జన్మదినాన్ని భగవంతుని మరొక అవతారమైన శ్రీరామకృష్ణ ప్రత్యక్ష శిష్యుడు అత్యంత అత్యంత వైభవంగా జరిపిన ఆ ఉత్సవంలో పాల్గొన్న భాగ్యశీలురందరూ ఆ రోజున దివ్యానుభూతిని పొందారు. పూల అలంకరణ, క్రీస్తు మహాశయుని చిత్రపటాన్ని కమర్చిన కాంతి వెలుగులు, సువాసనలు వెదజల్లే ధూపము, భక్తి గీతాలు, వాద్య సంగీతము, వీటన్నింటికీ మించి త్రిగుణాతీతానంద స్వామి పవిత్ర ప్రత్యక్ష సమక్షము ఒక అద్భుత ఆధ్యాత్మికోన్నత వాతావరణాన్ని సృష్టించాయి. అంతకు ముందు వలననే స్వామి ఆ రోజంతా ఒక్క క్షణం కూడా వేదికను వదిలి ఉండలేదు. ఆయన ఏ విధంగా శారీరక వ్యాధులను నియంత్రించారో, విపరీతమైన నొప్పులతో బాధిస్తున్న శరీరాన్ని ఏ విధంగా 15 గంటల సేపు సహించారో వారికే తెలియాలి. 2 రోజుల తర్వాత 1914 డిసెంబర్ 27వ తేదీ ఆదివారం నాడు త్రిగుణాతీత శాన్ ఫ్రాన్సిస్కోలోని హిందూ దేవాలయంలో వేదిక నుంచి ఉపన్యసిస్తున్నారు. హఠాత్తుగా వేదిక ముందర శ్రోతలలో కూర్చున్న ఒక యువకుడు వేదిక మీదికి ఒక బాంబు విసిరాడు. ఒక పెద్ద విస్ఫోటనం జరిగి నీలి పొగతో కూడిన దట్టమైన మేఘం వేదిక నావరించింది. ఆ పొగ పోయాక చూస్తే ఆ యువకుడు లాయిస్ వావ్రా ఇంతకు ముందు త్రిగుణాతీత స్వామి వద్ద విద్యార్థియే. అతడు చనిపోయి ఉన్నాడు. అంతేకాక స్వామికి కూడా తీవ్రంగా దెబ్బలు తగిలాయి. వెంటనే స్వామిని ప్రక్కనే ఉన్న కాలేజీ వైద్యశాలకు తీసుకెళ్లారు. వైద్యశాలకు వెళ్లేటప్పుడు స్వామి వారిని, పాపం లూయిస్ ఎక్కడున్నాడు అని అడిగారు. అంతకు ముందే కొంతకాలం క్రితం ఆ యువకుని మానసిక అస్వస్థతను గురించి ప్రస్తావిస్తూ త్రిగుణాతీత పరిసరాలన్నీ బాగా ప్రశాంతంగా ఉండే చోటనే అతను ఉద్యోగం చేస్తే బాగుండునని సిఫార్సు చేశారు. అంత తీవ్రమైన గాయాల బాధలలో కూడా స్వామి మనస్సు మానసిక అస్వస్థుడైన తన విద్యార్థిపై జాలితోనే నిండి ఉన్నది. చాలామంది భక్తులు రోజు త్రిగుణాతీతను సందర్శించి ఆయన ఆరోగ్య స్థితిని దేవాలయంలో తెలియజేసేవారు. స్వామి భారీ కాయాన్ని జాగ్రత్తగా అటూ ఇటూ కదిలించటానికి వీలుగా అక్కడ ఉండే నర్సులే కాక ఒక సేవకుడు కూడా నియమించబడ్డాడు. ఒక నర్సు ఈ విధంగా వ్యాఖ్యానించింది: ఇంత ప్రశాంతంగా ఏ విధమైన ఫిర్యాదు చేయకుండా అత్యంత సహనము ఓర్పు గల రోగిని ఇంతవరకు నా జీవితంలో చూడనేలేదు. దేవాలయంలో ఈ బాంబు విస్ఫోటనం వలన పాడైపోయిన చోటును వెంటనే మరమ్మతులు చేయించవలసిందిగా మిసెస్ పీటర్సన్ ను స్వామి హాస్పిటల్ పడక మీద నుంచే ఆదేశించారు. తదనుగుణంగా ఆమె నిధులు సేకరించి ఆయన కోరిక నెరవేర్చారు. త్రిగుణాతీతకి నొప్పి తగ్గించటానికి డాక్టర్లు ఆయనకి చాలా ఎక్కువ మోతాదుల్లో మత్తుమందును ఇచ్చి నిద్రపుచ్చేవారు. అంచేత ఆయన ఎప్పుడూ స్పృహలో ఉండేవారు కాదు. మంచి వైద్య చికిత్స చేసినా ఆయన గాయాల ఫలితంగా కలిగిన అంటువ్యాధి వ్యాప్తిని డాక్టర్లు ఆపలేకపోయారు. జనవరి 9 మధ్యాహ్నం స్వామి తన యువ శిష్యునితో, తాను ఆ మర్నాడు జన్మతిథి నాడు దేహాన్ని వదిలివేస్తానని చెప్పారు. తాను ముందుగానే చెప్పిన విధంగా శ్రీరామకృష్ణ శిష్యుడు మహాయోగి అయిన త్రిగుణాతీతానంద స్వామి 1915 జనవరి 10వ తేదీన రాత్రి 7:30 గంటలకి శరీరంని వదిలి శ్రీరామకృష్ణైక్యం చెందారు. ఆయన మరణ వార్త వ్యాపించగానే శాన్ ఫ్రాన్సిస్కోలోని క్యాథలిక్, ప్రొటెస్టెంట్, యూదు మత నాయకులతో సహా అసంఖ్యాకులైన ప్రజలు వచ్చి స్వామికి అంతిమ నివాళులర్పించారు. స్వామి కోరికననుసరించి వారి శరీరం సైప్రస్ లాన్ శ్మశాన వాటికలో దహనం చేయబడ్డది. ఒక సంవత్సరం తర్వాత 1916 ఏప్రిల్ 13వ తేదీన ప్రకాశానంద స్వామి, త్రిగుణాతీతానంద స్వామి వారి అస్థికలు శాంతి ఆశ్రమానికి తీసుకెళ్లి వాటిని అక్కడ ఉన్న పర్వతాలలోకెల్లా పెద్దదైన పర్వతం సిద్ధగిరి అగ్రంపై ప్రతిష్ఠించారు. త్రిగుణాతీతానందుల ఆస్తులు అదృశ్యమైన స్వామివారి రూపానికి చిహ్నాలుగా నిలుస్తాయి. కానీ వారి అమృతతత్వ సందేశం ఆయన పోయిన తరువాత కూడా శాశ్వతంగా మనతో ఉంటుంది. ఆ సందేశం కష్టించి పనిచేయి, నిన్ను నువ్వు క్రమశిక్షణలో ఉంచుకో, నీ శీలాన్ని నిర్మించుకో, చివరిదాకా సహనాన్ని కలిగి ఉండు, ఆత్మసాక్షాత్కారాన్ని పొంది ముక్తుడివి కా. జై రామకృష్ణ, జై సాయి మాస్టర్.